Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి నిషికని కాపాడడంతో స్పృహలోకి వచ్చిన నిషిక ఇదంతా కౌశికినే చేయించిందేమో అని అందరి ముందు తన అనుమానాన్ని బయటపెడుతుంది. కౌశికి, ఫూలిష్గా మాట్లాడద్దు నిషిక, నీపై మర్డర్ అటెంప్ట్ నేనెందుకు చేయిస్తాను? ముందు నువ్వు మనుషుల్ని పూర్తిగా అర్థం చేసుకోవడం నేర్చుకో. అయినా ఇప్పుడు ఏమీ జరగలేదు కదా, రండి వెళ్ళి శ్రీమంతాన్ని జరిపిద్దాం అని ఇంకా కౌశికి సుధాకర్ ఇద్దరూ బయటికి వస్తారు. యువరాజ్ మనసులో నిషికా వైపు చూస్తూ, I'm sorry Nishi, ఇదంతా నా వల్లే, నేను వర్క్ని ఒప్పుకోలేదనే బాయ్ ఇదంతా ప్లాన్ చేయించాడు. ఖచ్చితంగా ఇది బాయ్ పనే అని నాకు తెలుసు, కానీ ఆ విషయాన్ని నేను బయటికి చెప్పలేను చెప్పలేను అని మనసులో అనుకుంటాడు యువరాజ్. యువరాజ్, ఏమైంది, నా కోసం బాధపడుతున్నావా అని అంటుంది నిషిక. ఏం లేదు నిషి, త్వరగా రెడీ అయ్యిరా వెళ్దాం అని అంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా కౌశికి మాత్రం డౌట్ వస్తూనే ఉంటుంది. అయినా జగదాత్రి అటాక్ అయిన వెంటనే ఎక్కడికో పరిగెత్తింది. ఎక్కడికి వెళ్ళింది? తను రివాల్వర్ ఫైర్ చేసిన సౌండ్ వినపడింది. అసలు ఆ రివాల్వర్ని ఫైర్ చేసింది ఎవరు, ఎవరు నిషిని కాపాడింది అనే డౌట్స్ అలా ఉండిపోతాయి జగదాత్రి గురించి కౌశికి. అండ్ నిషిక స్పృహ తప్పిపోతే చూడ్డానికి అందరూ వచ్చారు, కానీ జగదాత్రి మాత్రం రాలేదు. కేదార్ కూడా వచ్చాడు. అంటే జగదాత్రి ఏదో విషయాన్ని దాచిపెడుతుంది అని జగదాత్రి కేదార్ రూమ్కి వెళ్తారు కౌశికి. అప్పుడే జగదాత్రి బెడ్ కింద రివాల్వర్ని దాచిపెడుతుంది. అయినా ఏంటిది దాత్రి, నిషిపై సడన్గా ఈ అటాక్ జరగడం ఏంటి అని అంటారు. నాకు అదే అర్థం కావట్లేదు కేదార్, ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారో మనం కనిపెట్టాలి. కార్ నెంబర్ని నోట్ చేసుకున్నాను, దాన్ని ట్రేస్ చేయమని రమ్యకు చెప్పాను, so she will trace it soon అని అంటుంది జగదాత్రి. అప్పుడే కౌశికి దాత్రి దగ్గరికి వస్తుంది. వదినా రండి, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది దాత్రి. దాత్రి నిజం చెప్పు, నిషిని కాపాడింది నువ్వే కదా అని అంటుంది కౌశికి. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు వదినా, నిషిని నేను కాపాడడం ఏంటి, అబే నేనేం చేయలేదు అని అంటుంది. సరే అది పక్కన పెట్టు, మరి రివాల్వర్ ఫైర్ అయిన సౌండ్ ఎలా వచ్చింది? నువ్వు రూమ్లో లేవు, నిషి దగ్గర ఉండే ఛాన్స్ నీ ఒక్కదానికే ఉంది, నీకు రివాల్వర్ యూజ్ చేయడం వచ్చా అని అడుగుతారు కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దాత్రి. వదిన నాకెలా వస్తుంది, నేనేమైనా ట్రైన్డ్ పోలీస్ ఆఫీసర్నా ఏంటి? లేదు వదినా అని అంటుంది. అవునక్క, నువ్వు ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నావు, స్కూల్ టీచర్ అక్క తను, తనకేం వస్తుంది అని అంటాడు కేదార్. ఇద్దరి కళ్ళల్లో కంగారుని గమనిస్తుంది కౌశికి. లేదు, మీరు ఏదో నిజాన్ని నా దగ్గర దాచిపెడుతున్నారు అని వెంటనే అలా ఇంకా బ్లాంకెట్ తీసి చూడగానే క్లియర్గా అక్కడ రివాల్వర్ కనబడుతుంది.
గన్ తీసి కౌశికి చేతిలో పట్టుకోగానే ఒక్కసారిగా దొరికిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఇప్పుడేమంటావు దాత్రి, ఇప్పుడు కూడా నీకు గన్ ఎలా ఫైర్ చేయాలో తెలీదా? నువ్వు నా దగ్గర నిజం దాచిపెడుతున్నావని క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. చెప్పు, ఎవరు నువ్వు? అసలు ఎవరు నువ్వు దాత్రి? చాలా రోజుల నుండి నీపై నాకు డౌట్ వస్తూనే ఉంది. ఏమీ తెలియని దానిలాగే ఉంటావు, కానీ అన్ని విషయాల్లో ఎప్పుడైనా ప్రాబ్లంలు వస్తే కాపాడడానికి ముందుంటావు. అప్పుడు కేదార్ని కూడా కొట్టడానికి వస్తే అడ్డుకున్నావు, నన్ను కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నావు. ఫ్యామిలీకి ఏం జరిగినా నువ్వు రక్షక కవచంలా నిలబడుతున్నావు. నిజంగా నువ్వు సాధారణ గృహిణి అంటే నేను నమ్మలేకపోతున్నాను. చెప్పు దాత్రి, ఎవరు నువ్వు అని అడుగుతారు కౌశికి. వదిన అంటే అని అనేలోపు వెంటనే కౌశికి చేయి తీసుకుని తన తలపై పెడుతుంది. ఇప్పుడు చెప్పు, నా మీద ప్రామిస్ చేసి చెప్పు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు దాత్రి అని అడుగుతారు. వదిన, మీకు నిజం చెప్పక తప్పటం లేదు వదిన, మీరు ఎప్పుడూ అప్రిషియేట్ చేసే పోలీస్ ఆఫీసర్స్ జేడీ కేడీ ఎవరో కాదు వదిన, మేమే అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. అవునక్క, జేడీ అంటే జగదాత్రి, కేడీ అంటే కేదార్ అని అంటాడు కేదార్. ఒక్కసారిగా కౌశికి షాక్లో ఉండిపోతుంది. అంటే ఇంట్లో వాళ్ళ ముందు మీరు కేవలం ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నట్లు నటిస్తూ ఇప్పుడు మాత్రం ఇంత మన సిటీకి మన దేశానికి సేవ చేసే ఒక గౌరవనీయమైన వృత్తిలో ఉన్నారా? మరి ఎందుకు మీరు పోలీస్ ఆఫీసర్స్ అని చెప్తే ఇంట్లో పిన్ని ముందు, బాబాయ్ ముందు, యువరాజ్ వాళ్ళ ముందు మీకు ఒక గౌరవం పెరుగుతుంది, మీపై అందరికీ ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది. మరి ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారు దాత్రి? ఇన్ని రోజులు ఎవరికీ ఎందుకు చెప్పలేదు? చెప్తే మేము కూడా నీకెప్పుడు సపోర్ట్గా ఉంటాం కదా అని అంటారు కౌశికి. లేదు వదిన, మేము ఎప్పుడూ క్రిమినల్స్తోనే ఉంటాం, క్రిమినల్స్లో కలిసిపోతాం, క్రిమినల్స్తో పోరాడతాం. అలాంటి మాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది అంటే మాపై ఎప్పటి నుండో మేము పోవాలి అనే కోరుకునే క్రిమినల్స్ అందరూ మమ్మల్ని ఏమీ చేయలేక ఫ్యామిలీని అడ్డం పెట్టుకుంటారు. అందుకే మా ఐడెంటిటీని మేము ఎప్పుడూ ఎవరికి చూపించం వదిన, ఆఖరికి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పకూడదు అని సాధు నాయక్ సార్తో ప్లెడ్జ్ తీసుకొని వచ్చాం. కానీ మీరు మీపై ఒట్టు వేశారు కాబట్టే ఈ విషయాన్ని నేను బయట పెట్టాల్సి వచ్చింది, లేకపోతే ఈ నిజాన్ని ఎప్పటికీ బయట పెట్టేదాన్ని కాదు వదినా అని అంటుంది పాపం దాత్రి. వెంటనే కౌశికి దాత్రిని హక్ చేసుకుంటుంది. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఒకవైపు హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ ఇంకొక వైపు దుష్టులని సంహరిస్తున్నారు. ఒకప్పుడు కలియుగం కాకుండా త్రేతాయుగం ద్వాపర యుగంలో దేవుళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు చెడుని అంతం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి మీలాంటి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్స్ ఉంటున్నారు. నిజంగా సెల్యూట్ జేడీకేడి అని ఇద్దరికి సెల్యూట్ చేస్తుంది. వదిన, ఒక్క విషయం వదిన, ఇది ఎవరికీ చెప్పకండి, ఎందుకంటే మీకు తెలిసింది కదా, ఎవరికీ ఈ విషయం చెప్పకండి వదిన, చెప్తే మన ఫ్యామిలీకే థ్రెట్ అని అంటుంది. ఓకే, నేను ఎవ్వరికీ చెప్పను, వెళ్తున్నాను, కానీ మీరు మాత్రం నన్ను ఎప్పటికీ ప్రౌడెస్ట్గానే ఉండేలా చేస్తారు అని హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు నవ్వుతూ కౌశికి. ఇది ఇలా ఉండగా మీనన్ దగ్గరికి ఆ కిలాడీ లేడీ అయితే వస్తుంది. వచ్చి బాయ్ అని చేతికున్న కట్టుని చూపిస్తుంది. ఏంటిది, నీకు ఇంజ్యూరీ జరగడం ఏంటి? ఎలాంటి వాళ్ళనైనా నువ్వు ఈజీగా ఎదుర్కొంటావనే కదా, ఎవరికి డౌట్ రాకుండా ఉండాలనే కదా నిన్ను పంపించింది. మరి ఏమైంది అక్కడ? ఒకవేళ ఎవరైనా వచ్చారా, పోలీస్ ఆఫీసర్స్ వచ్చారా అని అడుగుతారు. పోలీస్ ఆఫీసర్ కాదు బాయ్, ఎవరు తెలీదు, శివంగిలా నా మీద పడింది, నన్ను ధైర్యంగా షూట్ చేసింది బాయ్, ఖచ్చితంగా తను హౌస్ వైఫ్ అయితే కాదు బాయ్, హౌస్ వైఫ్ అయితే కాదు అని అంటారు. అంత ధైర్యాన్ని చూపించే వాళ్ళు ఆ ఇంట్లో ఎవరున్నారు? ఒకవేళ కౌశికినా అని అంటారు. లేదు బాయ్, కౌశికి గారు కాదు, ఆ ఇంట్లో ఉంటున్న వేరే వ్యక్తి అని అంటారు. ఆ ఇంట్లో మిగిలినది జగద్ధాత్రి, ఇన్స్పెక్టర్ కావ్య కూతురు జగదాత్రి. తను చాలా సాఫ్ట్గా కనబడుతుంది. అంటే పర్ఫెక్ట్గా పోలీస్ ఆఫీసర్ ఎలా అయితే పట్టుకుంటారో అలా రివాల్వర్తో నీ చేతిని కాల్చింది అంటే ఆలోచించాల్సిందే. తన బ్యాక్గ్రౌండ్ ఏంటో, తన పనేంటో తెలుసుకోవాల్సిందే. నువ్వేమీ కంగారు పడద్దు, వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇకపై నేను రంగంలోకి దిగుతాను అని మీనన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా పాపం అలా జగదాత్రి శ్రీవల్లి అని పిలిచి ఆగిపోతుంది. దాత్రి, శ్రీవల్లి ఉందనుకున్నావా? తను వెళ్ళిపోయింది కదా అని అంటాడు కేదార్. అవును కదా, పాపం శ్రీవల్లి నాకు బాగా అలవాటైపోయింది, ఎలా అయినా రేపొకసారి శ్రీవల్లిని వెళ్ళి చూసొద్దాం కేదార్ అని అంటుంది దాత్రి. తప్పకుండా దాత్రి అని పాపం జగదాత్రి కేదార్ ఇద్దరూ అలా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇటువైపు నిషిక మాత్రం భయంతో వణికిపోతూ ఉంటే యువరాజ్ నిషిక దగ్గరికి వస్తారు. నిషి, నువ్వింకా భయపడుతున్నావా అని అడుగుతారు. మరి భయం వేదా? ఖచ్చితంగా కౌశికి వదినే ఇది చేపించుంటుంది అని అంటారు. లేదు నిషి, ఇది చేయించింది మీనన్ బాయ్, నేను తన మాట వినలేదనే తను ఇలా చేశాడు అని అంటారు. ఏంటి మీనన్ బాయా? అంటే అతను ఇంత డేంజరా? మనం స్నేక్కి ఇన్ని రోజులు పాలు పోసి పెంచామా? ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్ కదా. అయినా నువ్వింకా వాళ్ళు చెప్తుంది చేయకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది నిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే యువరాజ్, ఏమంటున్నావు నిషి అని అంటారు. అవును యువరాజ్, నేను చెప్పేది నిజమే. ఇప్పుడు నా జోలికి వచ్చారు, రేపు ఆ అత్తయ్య జోలికి వెళ్తారు, తర్వాత ఫ్యామిలీ జోలికి వస్తారు. అవసరమా? వాళ్ళు అడిగిందేదో చేసేయచ్చు కదా. నీకు నేను సపోర్ట్ ఉన్నాను కదా, నేను నీకు ఎలా అయినా సపోర్ట్ చేస్తాను కదా. నా ప్రాణం మీదికి ఎందుకు తీసుకొచ్చావు యువరాజ్? కనీసం ఈ మాట నాకు చెప్తే నేనైనా వెళ్ళమనేదాన్ని కదా అని అంటుంది నిషిక. నిషి, నువ్వు ఇలా అంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటాడు యువరాజ్. యువరాజ్, మనకు కావాల్సింది డబ్బు. అయినా అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే ముందు ఆలోచించాలి, అంతా అయిపోయాక కాదు. రేపు వెళ్ళి పర్సనల్గా కలిసి ఆయన చెప్పిన వర్క్ చేసి ఇంటికి రా, సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక. అమ్మో, కౌశికి వదిన అనుకున్నాను, ఆ మీనన్ అనమాట. అవును, నన్ను అసలు ఎవరు సేవ్ చేశారు? ఎవరైతే ఏంటి, ఈరోజు భూమి మీద ఉన్నాను, అది చాలు అని నిషిక నిద్రపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా యువరాజ్ అయితే మీనన్ దగ్గరికి వెళ్తాడు. బాయ్, I'm sorry bye, నువ్వు నా ఫ్యామిలీ జోలికి ఇంత సీరియస్గా వస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, I'm sorry bye అని అంటారు. నీ సారీ నాకు అవసరం లేదు యువరాజ్, నువ్వు భయపడ్డావు కదా, నేను అనుకున్నది ఎప్పటికైనా చేస్తాను, మీననంటే చేసి చూపిస్తాడు అనే విషయం నీకు అర్థమైంది కదా, నాకు కావాల్సింది అదే. సరే వెళ్ళు, త్వరగా పోర్ట్కి వెళ్ళు. ముంబై పోర్ట్ నుండి హైదరాబాద్కి కొన్ని ట్రక్స్లో మాల్ అంతా వస్తుంది, ఆ ట్రక్స్ని ఆర్గనైజ్ చేయాల్సింది నువ్వే, అర్థమైందా అని అంటారు. అర్థమైంది బాయ్ అని వెళ్ళబోతుంటే యువరాజ్ ఆగు, నాకు ఒక డౌట్, నిన్న నిషిని సేవ్ చేసింది ఎవరు అని అడుగుతాడు యువరాజ్ని మీనన్. నాకు తెలియదు బాయ్, ఈ విషయాన్ని మీరు చెప్పే వరకు అసలు నేను గుర్తుపెట్టుకోలేదు అని అంటాడు. అవునా, సరే నేను నీకు ఒక వర్క్ చెప్తాను, చేస్తావా? నీకు డబ్బులు ఇస్తాను అని అంటారు. చెప్పండి బాయ్ అని అంటారు. ఒకసారి ఆ జగదాత్రి కేదార్లని కిడ్నాప్ చేసి మన డెన్కి తీసుకురా అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఏంటి ఆ కేదార్ గాని తీసుకురమ్మంటున్నాడు, వాడు అసలే పోలీస్ కదా, ఒకవేళ వాడిపై ఏదైనా డౌట్ వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటాడు యువరాజ్. ఏంటి యువరాజ్ వెంటనే స్టన్ అయిపోయావు, ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదు బాయ్. సరే తీసుకొస్తాను బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. పాపం శ్రీవల్లి అలా ఒక రూమ్ తీసుకొని అందులో వాళ్ళ అమ్మ ఫోటో పెట్టి ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి కేదార్ శ్రీవల్లి దగ్గరికి వస్తారు. శ్రీవల్లి, నేను ఇలా చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది, కానీ కొద్ది రోజులు నువ్వు ఇక్కడ ఉండక తప్పదు. ఎప్పుడు పడితే అప్పుడు నిన్ను వాళ్ళు సందు దొరికితే చాలు అవమానిస్తూనే ఉంటారు. ఒక ఆడపిల్లగా అలాంటి అవమానాలు నువ్వు పడితే ఎంత ఘోరంగా మనసు ఉంటుందనేది నేను అర్థం చేసుకోగలను. అందుకే నువ్వు వెళ్తానన్నా మేమేమీ అనలేకపోయాం అని అంటారు. వదిన, మీరు నన్ను చూడ్డానికి వచ్చారు, అది చాలు వదిన. అయినా ఒకప్పుడు నేను ఎక్కడ ఉన్నా నన్ను పట్టించుకోవడానికి ఎవరు ఉండేవారు కాదు వదిన, కానీ ఇప్పుడు నా కన్నా వదినలు ఉన్నారు, మీరున్నారు కదా, చాలు చాలు వదిన అని అంటుంది. పాపం హ్యాపీగా జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటారు అలా శ్రీవల్లి వైపు.
ఇంకా అలా జగదాత్రి కేదార్ పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ సుహాసిని ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు షాక్ అయిపోతారు. కేదార్ వెంటనే ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి, శ్రీవల్లి ఇది అని అడుగుతారు. అన్న ఇదే మా అమ్మ ఫోటో, మా అమ్మ ఇలానే ఉంటుందంట అని చెప్పడంతో ఒక్కసారిగా కేదార్ జగదాత్రి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి ఇది మీ అమ్మగారి ఫోటోనా? ఈవిడ మీ అమ్మని నీకెవరు చెప్పారు అని అడుగుతారు. ఎవరు చెప్పారో గుర్తులేదన్నా, కానీ ఒకటి మాత్రం నిజం, అమ్మ ఫోటో ఇలానే ఉంటుంది, అమ్మ ఇలానే ఉంటుందని చెప్పారంట. అందుకే చిన్నప్పటి నుండి అమ్మని చూస్తూనే బ్రతుకుతున్నాను, నాన్న ఎక్కడుంటాడో తెలీదు అని అనడంతో ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతారు శ్రీవల్లి గురించి జగదాత్రి అండ్ కేదార్. చూడమ్మా, మీ నాన్న ఎవరో మేము ఖచ్చితంగా తెలుసుకుంటాం. నీకు ఈ ఫోటో ఇచ్చింది ఎవరో తెలిస్తేనే నిజాలన్నీ తెలుస్తాయి. ఎందుకంటే తను నీకు మాత్రమే కాదు నాకు కూడా జన్మనిచ్చింది. తను నేను కూడా తను కన్నా కొడుకునే, నువ్వు నా చెల్లెలు అవుతావు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అన్నా నువ్వు చెప్పేది నిజమా అని అంటుంది. అవునమ్మా, నేను నిజమే చెప్తున్నాను. మనిద్దరి తల్లి ఒక్కరే, కానీ తండ్రి ఎవరో తెలుసుకోవాలనే ధ్యాసలో, తెలుసుకున్నా నిరూపించుకోలేని ధ్యాసలో నేనున్నాను. ఖచ్చితంగా ఆ విషయాన్ని నేను తెలుసుకునేలా చేస్తాను, తెలుసుకుంటాను. ఇదిగో ఈ ఫోటోనే దానికి ఆధారం అని అంటారు. ఇంకా వెంటనే కేదార్, ఈ ఫోటోకి ఎలా వచ్చిందో మనం తెలుసుకోవాలి. చూడమ్మా శ్రీవల్లి, ఈ ఫోటో నీకు ఇలాగే లామినేట్ చేసి ఇచ్చారా, లేకపోతే మామూలుగా నువ్వే చేయించుకున్నావా అని అడుగుతారు. లేదు వదినా, ఈ రెండు ఫోటోలు ఇలానే ఇచ్చారు అని చెప్పడంతో అయితే మనం వెంటనే అక్కడికి బయలుదేరాలి అని, అసలు ఖచ్చితంగా ఆ ఫోటో ఫ్రేమ్పై ఒక షాప్ పేరుంటుంది, అది ఏ ఊరో తెలుస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే వెళ్తారనమాట ఆ షాప్ అడ్రస్ తెలుసుకొని. ఇంకా ఫ్రేమ్పై అచ్యుతాపురం అడ్రస్ ఉండడంతో ఇంకా వెంటనే బయలుదేరుతారు జగదాత్రి కేదార్ సుహాసిని పుట్టిన ఊరికి. జగదాత్రి కేదార్ బయలుదేరి ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి, అన్న ఈ ఫోటో ఫ్రేమ్ తయారు చేయించిన వాళ్ళు ఎవరో మీకు తెలుసా, ఈవిన్ని నువ్వు గుర్తుపడతావా అని అడుగుతారు. అయ్యో ఈవిడెందుకు తెలీదు, మా రాజావారి కూతురు, శ్రీ పేరు సుహాసిని, కానీ గొడవలయ్యి పాపం వాళ్ళ అమ్మా నాన్నల్ని వదిలేసి వెళ్ళిపోయింది, ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది అని ఒక పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. ఈ ఫోటోని ఎవరు తయారు చేయించారో గుర్తు చేసుకోగలరా, లేకపోతే ఆవిడికి సంబంధించిన ఎవరో ఒకరి మనిషి మీకు తెలిసే ఉంటారు కదా అని అంటారు. ఆ ఎందుకు తెలీదు, సుబ్బయ్య, ఆ వీధి చివరికి వెళ్ళండి, అతనప్పట్లో వాచ్మెన్గా పనిచేసేవాడు, అతనే ఈ ఫోటోని తయారు చేయించాడు, వెళ్ళతను అడగండి అంటంతో ఇంకా వెంటనే ఆ సుబ్బయ్య దగ్గరికి బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా బయలుదేరి మొత్తం ఇంకా ఆయన గురించి మొత్తం తెలుసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు నేను ఆ ఇంటికి వాచ్మెన్గా పనిచేసేవాడిని, కానీ తర్వాత ఆవిడ నా నుండి కూడా వెళ్ళిపోయింది.
ఆవిడ జ్ఞాపకంగా ఎలా అయినా మేము ఆవిడ్ని కన్న కూతురులా చూసుకున్నాను. అప్పుడే తన డెలివరీ టైంలోనే ఒక ఆవిడ వచ్చి ఆవిడ్ని బాగా గట్టిగా కొట్టి పాపను తీసుకుని వెళ్ళిపోయింది. ఎక్కడికి తీసుకువెళ్ళిందో తెలీదు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడ్రస్ కనుక్కొని ఈ ఫోటోని ఇచ్చి వచ్చాను. తనకి తన తల్లి ఎవరో తెలియాలని ఇలా చేశాను. ఇదిగోండి, కావాలంటే నా దగ్గర ఫ్యామిలీ ఫోటో ఉంది చూడండి అని చెప్పి ఇంకలా జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటే సుధాకర్, సుహాసిని, కేదార్ ఉన్న ఫోటో అయితే ఉంటుంది. అది సుహాసిని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీయించుకున్న ఫోటో. ఇంకా ఫోటోని తీసుకొని, ధాత్రి సాక్ష్యం దొరికింది, ధాత్రి సాక్ష్యం దొరికింది, ఇకపై మనకి ఎలాంటి భయం లేదు అని వెంటనే ఇంకా శ్రీవల్లిని ఆ సాక్ష్యాన్ని తీసుకొని సుధాకర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కేదార్. వెళ్ళి, నాన్న ఇన్ని రోజులు సాక్ష్యం కోసమే అడిగారు కదా, ఇదిగోండి సాక్ష్యాన్ని చూడండి అని అనడంతో ఒక్కసారిగా సాక్ష్యాన్ని చూసి షాక్ అయిపోతారు కౌశికి వాళ్ళందరూ. ఇంకా వైజయంతి కుళ్ళుకుంటూ ఉంటే సుధాకర్ పాపం శ్రీవల్లిని కేదార్ని హక్ చేసుకుంటారు. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎప్పటికీ మీరు నా వారసులుగానే ఉండాలిరా అని పాపం ఇద్దరిని హక్ చేసుకొని రేపే మిమ్మల్ని వారసులుగా ప్రకటిస్తానని చెప్పడంతో జగదాత్రి, కేదార్, శ్రీవల్లి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కౌశికి మాత్రం హ్యాపీగా ఉంటుంది. ఇటువైపు వైజయంతి, యువరాజ్, నిషిక మాత్రం జలస్తో కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.